హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అంటే లైవ్ నేను వెంట వెంట వీడియోస్ పెడుతూనే ఉంటారు. లైవ్ అయితే అందరూ అంత పర్టికులర్గా చూడడం కుదరదు. సో అందుకే నేను ఆల్రెడీ లైవ్ పెట్టేశాను. సో మళ్ళీ కంటిన్యూషన్ కూడా ఆఫ్టర్నూన్ టైం కూడా పెట్టేస్తాను. కానీ ఆలోపు మనకు ప్రోమో వచ్చింది కదా, ఆ ప్రోమో ఎలిమినేషన్ రౌండ్ వచ్చింది కదా, ఎలిమినేషన్ రౌండ్ ఎలా ఉంది, ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనే దాని గురించి దీంట్లో మనం ఒకసారి కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాము. టోటల్గా 3 టీమ్స్గా డివైడ్ అయిపోయారు. Yashna team, Nainika team, Nikhil team. Nikhil టీంలో ఒక ఆమె బేబక్క వెళ్ళిపోయింది. ఇంకా ఒక దాంట్లోనేమో అంటే నిఖిల్ టీంలో నుంచి సోనియానేమో వాళ్ళు తీసేసుకున్నారు, వాళ్ళు గెలిచారు కాబట్టి యష్నా వాళ్ళు. సో అంటే అందులో 2 ఉన్నారు, ఇందులో 6 మెంబర్స్, మిగతా దాంట్లో నైనికా దాంట్లో కొంత మెంబర్స్ ఉన్నారు. ఇందులో ఇప్పుడు మెయిన్ ట్విస్ట్ ఏమి ఇచ్చారంటే ఎవరి టీం వాళ్ళు వాళ్ళను ఎలిమినేట్ చేసుకోవద్దు, ఆ ఉన్న టీం వాళ్ళు ఆపోజిట్ వాళ్ళను, నైనికా టీం వాళ్ళు ఉన్నారనుకోండి యష్నా టీం వాళ్ళను ఎలిమినేట్ చేయాలి, యష్నా టీం వాళ్ళు నిఖిల్ టీంని, లేకపోతే ఇలా ఆపోజిట్ అనమాట, ఎవరి టీంలో వాళ్ళను ఎలిమినేట్ చేసుకోవద్దు అని అన్నప్పుడు మనకు రిపీటెడ్గా ఆ ఫేస్లు కనిపిస్తూ ఉంటాయి. అంటే కనిపిస్తుంటే అంటే పెయింట్ కలర్ మారుతూనే అనమాట. వాళ్ళు ఒక డిజైన్ వేసుకున్నారు కదా, వాళ్ళది ఫ్లాగ్స్ లాగా వేసేసుకున్నారు కదా, సో ఆ ఫ్లాగ్స్కు ఒక్కొక్క కలర్ పెట్టారనమాట. యష్నాకు ఒక కలరు, నిఖిల్కి ఒక కలరు, ప్లస్ ఇంకా ఉన్నది నైనికాకు ఒక కలర్ అనమాట. వాళ్ళు ఆపోజిట్ క్యాండిడేట్కి ఏంటి కలర్ వేసినప్పుడు పెయింటింగ్ వేయమని చెప్పారు, వాళ్ళకి ఒక కలర్ చూజ్ చేశారు. ఆ కలర్ని బట్టి వాళ్ళు ఎలిమినేషన్ చేసేటప్పుడు ఈ కలర్ వేస్తున్నారనమాట. రిపీటెడ్గా పడే ఛాన్సెస్ ఉన్నాయి ఒక్కొక్క క్యాండిడేట్కి. ఎందుకు అని అంటే అందులో ఉన్న యష్నా టీంలో వాళ్ళు వీళ్ళనే రిపీటెడ్గా నిఖిల్ వాళ్ళ టీం చేయాలి, లేకపోతే నైనికా టీం చేయాలి. ఈ వీళ్ళకైతే ఎక్కువ రిపీటెడ్గా పడతాయి. యష్నా టీంలో ఉన్న వాళ్ళు మాత్రం తక్కువ పడే ఛాన్స్ ఉంది, ఎందుకంటే వాళ్ళ దాంట్లోనే 6 మెంబర్స్ ఉన్నారు కాబట్టి. సో ఇలా సాగుతుంది. దీంట్లోనేమో వీళ్ళ దాంట్లో ఇద్దరు దాంట్లో ప్రోమోలో మనం నోటీస్ చేసింది ఏంటి అని అంటే కిరాక్ సీత సోనియా చాలా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, కొంచెం అడ్వాన్స్ అయ్యి తిట్టేసుకున్నారనే చెప్పొచ్చు. అంటే కరెక్ట్గా మాట్లాడుతుంది కిరాక్ సీత, చాలా పర్ఫెక్ట్గా, అంటే అంత పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది అని నాకైతే అర్థమైంది ప్రోమోలో. సో మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ నిఖిల్ సోనియా అనేవాళ్ళు అంటే లైవ్లో కొంచెం జరిగింది చెప్తున్నాను. ఏంటి అని అంటే వాళ్ళిద్దరు కొంచెం కోఆపరేట్ అయిపోయి కుకింగ్ చేసేటప్పుడు ఇద్దరు ఫ్రెండ్లీగా కుకింగ్ చేస్తున్నారు అని నేనైతే ఈరోజు లైవ్లో నోటీస్ చేశాను. దీంట్లోకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు అభిల్ వస్తూ ఉన్నాడు, అందరినీ కలుస్తున్నాడు, అందరిలో మింగిల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎవ్వరూ నామినేట్ చేయకుండా తెలివిగా ఆడుతున్నాడు నబీల్ అని అనిపించింది. తర్వాత ఓం అయితే అంతంత మాత్రం అనిపించింది. ఇక కిరాక్ సీత బాగానే ఆడుతుంది, ప్లస్ సోనియా కూడా బాగానే ఆడుతుంది, ప్లస్ నాగ మణికంఠ కూడా ఇప్పుడు స్ట్రాటజీ యూజ్ చేస్తున్నాడు అనిపించింది, అంత బాగా ఆడుతున్నాడు అనిపించింది. ఎవరికి వాళ్ళు బాగా ఆడుతున్నారు. కానీ టోటల్గా ఇదివరకు జరిగిన బిగ్ బాస్లో 7 బిగ్ బాసెస్ అయినవి కదా, దాంట్లో ఇచ్చినంత ఎంటర్టైన్మెంట్ వీళ్ళైతే ఇస్తలేరు అని నాకైతే అనిపించింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ సెకండ్ వీక్ కదా?
ఈరోజు సెకండ్ వీక్ స్టార్ట్ అయిపోయింది. ఈ సెకండ్ వీక్లో ఎలా ఇస్తారో ఎలా చేస్తారో కానీ ఒక్కసారి మనం చూద్దాము. కరెక్ట్గా డైరెక్ట్గా ఎలిమినేట్ అయ్యేవాళ్ళు నేను కొంచెం నాకు ఐడియా ఉంది, ఈ ప్రోమోను బట్టి నేను చెప్పగలుగుతున్నాను. నైనిక, తర్వాత పృథ్వీరాజ్, విష్ణుప్రియ, తర్వాత శేఖర్ బాషా కంపల్సరీ, నిఖిల్, తర్వాత నాగమణికంఠ కూడా ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరే కాబట్టి ఎక్కువ ఓట్స్ పడతాయి కాబట్టి వాళ్ళకు, వీళ్ళ టీంలో ఇద్దరే ఉన్నారు కాబట్టి ఎక్కువ ఓట్స్ పడుతుంది. కానీ కంపల్సరీ ఎలిమినేషన్ నుంచి తప్పించుకునే ఛాన్సెస్ నాగమణికంఠకు ఉన్నవి. ఎంతంటే మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాడు, కొంచెం సింపతి గెయిన్ చేశాడు, ప్రజల్లో సింపతి గెయిన్ చేశాడు నాగమణికంఠ. సో 100% టాప్ వరకు ఉండే ఛాన్సెస్ నాగమణికంఠకు ఇస్తుంది బిగ్ బాస్. ఇది ఓట్స్తోనే కౌంట్ చేసి వీళ్ళకి ఓట్స్ వస్తవి ఇది అలా ఏమీ లేదు. డైరెక్ట్గా ఉంచి వాళ్ళ బిగ్ బాస్ వాళ్ళ స్ట్రాటజీయే అంతే. వాళ్ళ అంటే వాళ్ళు స్క్రిప్టెడ్ అనమాట, వాళ్ళ ప్లాన్ ప్రకారమే ఉంచుకుంటారు. ఈ వీళ్ళందరి అంటే ఈసారి ఈ ఎలిమినేషన్ పొజిషన్కి వచ్చిన వాళ్ళు వీళ్ళనమాట. ఇందులో నుంచి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది ఈవినింగ్ వరకు కానీ రేపు ఒక 2 డేస్ తర్వాత కానీ మళ్ళీ నేను అప్డేట్ ఇస్తూ ఉంటానన్నమాట. ఇది జరిగిన విషయము. దీన్ని వెంట వెంట నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇలాంటి వీడియోస్ చూడండి. ఇంకా యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ బట్టి అంటే ఇప్పటి వరకు నేను లైవ్ చూశాను కాబట్టి లైవ్ చూసిన దాన్ని బట్టి ఎక్కడో ఒక దగ్గర మైనస్ అనేది కనిపిస్తుంది. ఎవరి దగ్గర అంటే ఆదిత్య ఓం దగ్గర కనిపిస్తుంది. స్పెషల్గా కొంచెం భయం అనేది ఏర్పడ్డది. ఒక 100% కాకపోయినా కానీ ఒక 95% ఆదిత్య ఓం ఈ వీక్ ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఈ వీక్లో ఏదైనా చేంజెస్ అయ్యి ఎంతైనా కొంచెం తన క్రియేటివిటీ అండ్ పెంచుకున్నట్టయితే ఏమైనా చేంజ్ ఉంటుందేమో చూద్దాము. అసలైతే ఇప్పుడుకున్న యాజ్ పర్ సిచ్యువేషన్ బట్టి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడైతే ఈరోజు ఈ టైం వరకు నేను చెప్పేది మాత్రం ఈ వీక్ ఎలిమినేట్ అయ్యేది మాత్రం ఆదిత్య ఓం అని అనిపిస్తున్నది. ఇది ఏంటి ఎలిమినేషన్ ప్రాసెస్లో ఉన్న ప్రోమో గురించి మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం. ఇలాంటి లైవ్ అంటే ఇలాంటి విషయాలు వెంట వెంట ఇస్తూ ప్లస్ లైవ్ కూడా కంటిన్యూషన్ మళ్ళీ వీడియోస్ పెడుతూ ఉంటాను. చిన్న చిన్న వీడియోస్ పెడతాను, ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thank you.